హాయ్ అండి, welcome to my channel. నేను మీ kishanboddepalli. ladhak అయితే నా cycle review అవుతుంది. Let's go and watch.
Twenty nine అందులో Twenty seven point five to two point four
Height check చేసుకున్నారు. హైట్
అయితే ఇదే బెస్ట్.
వాటి మీద ఇది కొంచెం చిన్నదే, వన్ అండ్ హాఫ్ ఇంచ్ చిన్నదే.
చిన్నదా?
అంటే వన్ అది ట్వంటీ నైన్, ఇది ట్వంటీ సెవెన్ పాయింట్
మీది నా
ఈ ట్వంటీ నైన్ అనేటప్పటికి క్యారియర్ వచ్చేటప్పుడు మరి హైట్ అవుతుంది.
పర్లేదు, ఇదే బాగానే ఉంది కదా.
ఇది ఇది మీకు కంఫర్ట్ బాగా twenty seven point five better.
ఇంకా క్యారీ ఎక్కడికి వస్తుంది కదా.
అదే అక్కడికి ఈ ఈ ఫిట్టింగ్ కరెక్ట్గా సరిపోతుంది.
ఒకవేళ అవి పెంచుతానంటే చిన్నది పెంచండి, పర్వాలేదు.
పర్లేదు,
క్యారియర్ బట్టి మీరు చూసుకోండి. బాగానే ఉంది కదా సార్.
మంచిది. ఇదిగోండి, ఈ మాత్రం వరకు ఇలాగ
అచ్చా ఓకే.
అది ఎక్స్టెన్షన్, అది ఎంతైనా హైట్.
పెంచుకోవచ్చు అన్నట్టు. ఎక్స్టెన్షన్ మనకి మన హైట్ పెట్టుకొని అలా చేసుకోవచ్చు.
ఆహా,
కాకపోతే మనం ఈ హ్యాండిల్ బేసిక్ వరకే ఇలా పెట్టుకోవచ్చు.
మనం బట్టి చేసుకోవచ్చు అన్నమాట. ఓకే,
అదే సార్ ఆ క్విక్ రిలీజ్. తర్వాత ఇది టైట్
కాకపోతే ఇన్ కేసు
టైట్
చేసేసి
క్యారియర్లు అంటే మనం దాన్ని
చేసుకున్నారు అది.
ఇది టైట్ చేసుకోవాలి.
బట్టి అలా చేసుకొని
అచ్చా ఓకే.
అప్పుడు దాన్ని బట్టి హైట్ చేసుకొని
అడ్జస్టబుల్ అనమాట. ఇదిగోండి, మనకి ఈ హైట్ వరకు అలా ఇచ్చేస్తారు. మనకి ఇన్ కేసు అలా తిరుగుతుందంటే రొటేట్ చేసి టైట్ చేసి నొక్కేయాలన్నమాట అంతే.
ఓకే, అంతే కదా.
అలా పెడితే ఇంకా అసలు ఊగదు, దిగదు, ఏమవుతుంది. వెయిట్ అయినా ఒక కాసేస్
ఇలా కూడా ఉంటుందో నాకు నిజం ఇప్పటికే నాకు తెలిసింది. ఇంకా అంత జీరో నాలెడ్జ్ నాకు.
అంటే మనకి హైట్ దాన్ని బట్టి చేసి మరి ఏదైనా ఆప్షన్ అండి.
ఇక అడ్జస్ట్ చేసేసుకొని పెట్టేసుకోవడం.
ఓకే, లైట్ తగులుతుంది, కొంత పైకి వస్తుంది, మరి కొంత పైకి వస్తుంది.
అది అది అడ్జస్ట్ చేయి. పిక్ లోపల పెట్టేసి ఇది పెట్టేయచ్చు.
ఓకే.
మనకి ఏంటంటే రోడ్లు ఉంటాయి కదా, దానికి జస్ట్ మనకి రేడియేషన్ లాగా అనమాట. పెడలింగ్ ఇవి చేసినాడు
ఒక బెల్ కూడా అన్నీ పెడతారు కదా, బెల్
బెల్ అది పెడతాం.
బెల్లు అవన్నీ పెడతాం సార్.
మొత్తం అన్నీ పెడతారు.
Bell, water bottle holder, mud guards, carrier.
Carry అన్నీ పెడతారు.
నార్మల్గా మేము మా తరఫున కూడా మీకు లాక్ అది కూడా ఇస్తాము.
లాక్ ఇస్తారు. Thanks bro.
ఎవరైనా ఉంటే ఇంకా చెప్పండి సార్. అంటే మనకి బెటర్ ప్రైజింగ్ గానే ఇస్తామండి.
అయ్యో నాది సక్సెస్ అవనియండి చూడండి, ఇంకా నా వైపు నాకు ఎలా కాదని వస్తారు.
ఈవెన్ శోభ సైకిల్లో కూడా రేటింగ్స్ కూడా ఇవ్వండి లేదు, ఎందుకంటే శోభ సైకిల్స్
నేను మీది ఎలా తెలుసా, నేను జస్ట్ డైలో కాల్ చేశాను.
అది
జస్ట్ డైలో కాల్ చేసి నాకు అడ్రస్ ఇస్తే వచ్చాను నేను.
రెడీ చేసి పెట్టేస్తాను.
కాబట్టి ఒకసారి రీచెక్ చేయండి ప్లీజ్, ఓకేనా?
రీచెక్ చేసి ఇస్తాను సార్, రీచెక్ చేయకుండా ఇవ్వలేము అసలు.
అదే
ఏదైనా అన్బాక్సింగే వస్తుంది సార్. మేము వచ్చిన తర్వాత ఫిక్స్
ఓకే,
ఇలా అన్బాక్సింగ్ వచ్చేస్తుంది అండి.
చేయడం ఈ లాక్ అన్బాక్స్ లోనే వస్తాయి.
అది బట్టి మనకేంటంటే హైట్ చూసుకోవడానికి ఫిట్ చేసి వదిలేస్తాం అనమాట.
ఫిట్ చేసి అంటే మేము డిస్ప్లే కోసం ముందు రెడీ చేసి పెడతాం.
రెడీ చేసి పెడతారు.
మళ్ళీ ఇచ్చే ముందు ఒకసారి అంతా చెక్ చేసి
ఓకే, చెక్ చేసుకొని
మళ్ళీ రీచెక్ చేసి
కండిషన్ ఉంటే మీకు ఇస్తాం.
ఇస్తారు.
గాలితో సహా అన్నీ మీకు
ఓకే, మొత్తం రీచెక్.
మొత్తం రీచెక్ చేసి ఇస్తాం.
ఇవన్నీ మన కిడ్స్లో వచ్చేసరికి సన్నమని అంటుంటాయి.
ఓకే
ఇవైతే బైక్ నెక్కే కాబట్టి ఎక్కడైనా దొరుకుతాయి. బైక్ వాళ్ళు చేసేది కూడా చేసేది గాలి కానీ
ఓకే. సో అదే రిపేర్ అయినా ప్రాబ్లం ఉండదు మనకి, మ్యాక్సిమం ఎక్కడైనా సరే మనకి అవుతుంది.
చేసుకో,
మన గాలి ఇంత అంతానే ఏం లేదండి. ఇది మనకి జస్ట్ టైట్ అయినంత
ప్రెస్ చేసుకొని చెక్ చేసుకుంటే
చెక్
వరకు ప్రెస్
చాలు.
చేసుకుంటే అంతే కదా.
చేసుకుంటే అయిపోద్ది.
ఇవి నైలాన్ గ్రిప్స్ అప్ టు ఒక three thousand five hundred to four thousand kilometres వస్తుంది.
ఏది ఆ గ్రిప్ అది.
Tyres
grip అండి
Okay, tyres. Okay, nine
tyres nylon grips three thousand five hundred to four thousand kilometres వస్తుంది
kilometres.
వస్తుంది ఒక టైరు.
ఒక టైర్. న్యూ అనేది.
నాకు కిలోమీటర్ కూడా ఎంత వస్తుందిలేండి ఇక్కడ నుండి. ఓకే.